ఛానల్ హెడ్గా ఉన్నప్పుడు నాకుండే వాల్యూకి ఇప్పుడు నా నెట్వర్క్ హెడ్గా ఉంటే ఉండే వాల్యూకి చాలా తేడా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
పర్సనల్లో నేను కనుక ఇప్పుడు నెలకు ఒక కోటి రూపాయలు సంపాదిస్తున్నాను అనుకోండి, నాకు వాల్యూ వేరుగా ఉంటుంది.
అవును.
అదే నెలకి ఇప్పుడు నా మీద నేను బ్రతుకుతున్నాను అనుకోండి, నా వాల్యూ తక్కువగానే ఉంటుంది.
హ్మ్. అంతే. అవును.
అది సాధికారత అన్నటువంటిది.
హ్మ్.
ఈ సాధికారత అన్నటువంటిది ఆర్థిక స్థిరత్వం మీద వస్తుంది.
అంతే.
ఈ ఆర్థిక స్థిరత్వం అన్నటువంటిది నీకు రాజకీయ అవకాశాలు వచ్చినప్పుడు వస్తుంటాయి.
హ్మ్.
రాజకీయ అవకాశాలు అన్నది పార్టీలు ఇస్తే వస్తుంటాయి.
హ్మ్.
పార్టీలు నాలుగిచ్చి నాలుగు వందల మందిని సంతృప్తి పరచమంటాం.
హ్మ్. అవును.
ఇతను ఇరవై ఇస్తున్నాడు, వందని చెప్పను నేను.
హ్మ్. హ్మ్.
నాలుగు ఇచ్చింది తెలుగుదేశం, వీళ్ళు ఇరవై ఇస్తున్నారు, అంతే తేడా.
అవును. హ్మ్. అవును.
కావాలా వద్దా అనేటువంటిది రేపు పొద్దున్న జనం డిసైడ్ చేస్తారు.
సీటు మార్పులు లేదంటే స్థాన చలనాలు రేపొద్దున్న బుజ్జగింపుల పర్వం కూడా మొదలెడతారా జగన్మోహన్ రెడ్డి గారు? లేదు నీకు నచ్చితే పోటీ చేయి, లేకపోతే మానేయ్ అని చెప్పి వదిలేస్తారా వాళ్ళని?
బుజ్జగింపుల యాటిట్యూడ్ చాలా తక్కువ జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్. హ్మ్.
అయితే గీతే ఓసారి మాట్లాడతారు. ఇప్పుడు మొన్న కూడా పిలిచినే మాట్లాడారు కదా.
హ్మ్. అంటే ఇప్పటికే అందరిని పిలిచి చెప్పే పంపిస్తున్నారు. మీకు సీటు మారుస్తున్నామనో లేదంటే మీకు ఎంపీ సీట్ ఇస్తామనో చెప్పే పంపిస్తున్నారు.
మరి ఇంకా అంతకుమించి ఇంకేం బుజ్జగిస్తారు?
హ్మ్.
ఇంకా అంతకుమించి ఏం బుజ్జగిస్తారు?
హ్మ్.
మ్యాక్సిమం రెండే పద్ధతులు. తను తెగించున్నాడు, రేపు పొద్దున ఓడిపోయినా తనదే బాధ్యత, గెలిచినా తనదే కదా బాధ్యత.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్గా ఓడిపోతే నాయకుల మీద తోసేయడు అతను, ఓడినా గెలిచినా తనదే బాధ్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదిగో ఈ సమీకరణాల వలన అక్కడ కాపులు వచ్చారు కాబట్టి బీసీకి ఇస్తున్నానన్న.
హ్మ్.
పదకొండు ఎంపీ సీట్లు రేపు.